ఆర్టీసీ కార్మిక సంఘం జేఏసీతో చర్చలకు సంస్థ యాజమాన్యం గైర్హాజరైంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ను దీనికి సాకుగా చూపింది. కార్మిక శాఖ భవన్లో చర్చలకు ఆర్టీసీ యాజమాన్యం కార్మిక సంఘాలను కార్మిక శాఖ పిలిచింది. ఆర్టీసీ కార్మిక జేఏసీ నేతలు వచ్చినా యాజమాన్యం రాలేదు. ఎన్నికల కోడ్ను సాకుగా చూపిస్తూ ప్రభుత్వం చర్చలను దాటివేసిందని జేఏసీ నేతలు మండిపడ్డారు. సమస్యలు పరిష్కరించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదనిపిస్తుందని వారు ఆరోపించారు. సమస్యలు పరిష్కారమయ్యే వరకు పోరాడదామని వారు స్పష్టం చేశారు.
లేబర్ కమిషనర్ గారికి మేమంతా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఏడో తారీఖు నాడు ఏడో తారీఖు నాడు లేబర్ కమిషనర్ నుండి మాకు పదవ తారీఖు నాడు మీరు చర్చలకు రండి, యాజమాన్యాన్ని కూడా మేము చర్చలకు రమ్మంటున్నాం, మరి వాళ్ళకు కూడా మేము లేఖ రాస్తున్నాము, మీరు కూడా రమ్మని చెప్తే మేము దాని ప్రకారంగా ఈరోజు వాళ్ళు నాలుగు గంటలకు రమ్మంటే సాయంత్రం ఈరోజు మేము మూడున్నరకే మా జేఏసీ పక్షాల అన్ని కార్మిక సంఘాల నాయకుల అందరం కలిసి కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి జాయింట్ లేబర్ కమిషనర్ గారితో సుదీర్ఘ సుదీర్ఘ కాలం పాటు మేమంతా సుదీర్ఘంగా చర్చించడం, అన్ని కార్మిక సమస్యలను వాళ్ళ ముందు ఉంచినాం. వారు కూడా కొంత సావధానంగా ప్రతి సమస్యను క్షుణ్ణంగా వినడం జరిగింది. కానీ ఇప్పటికీ మరి ఆర్టీసీ కార్మిక సంఘాలుగానే వచ్చినాం. మరి యాజమాన్యం నుంచి కూడా ఇంతవరకు ఎవరు రాకపోవటం వలన కూడా మరి లేబర్ కమిషనర్ గారు మమ్మల్ని కాసేపు కూర్చోబెట్టడం జరిగింది.
మూడో తారీఖున కోడ్ వస్తే ఏడో తారీఖు లెటర్ ఇచ్చేసి చర్చలకు పిలిచి ఈ రోజు కూర్చోబెట్టి మాట్లాడే తీరా వాళ్ళు రాలేదని చెప్పి మాకు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. చాలా అన్యాయం, వాస్తవాలు ముందే చెప్పాల్సినటువంటి అవసరం ఉండే. రెండోది, ఇవాళ కోడ్ పేరు మీద చేయొద్దు, కోడ్ రాకముందే మేము ఎన్నికలుగా ఎన్నికల వీళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది, సమ్మెకి పోతామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దాదాపు కోడ్ వస్తే మార్చి ఎనిమిది వరకు కోడ్ కోడ్లో ఉంటుంది. మార్చి ఎనిమిది అంటే ఆ మార్చి ఏడుకే మా వ్యాలిడిటీ అయిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మళ్ళీ మేము ఎక్సీడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఎన్ని